హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. భార్య భర్త ఈ రిలేషన్ అనేది ప్రపంచంలోనే చాలా ఇంపార్టెంట్ రిలేషన్. అన్ని బంధాల్లోకెల్లా చాలా పవిత్రమైంది. అలాగే ఒకరికి ఒకరు విలువిచ్చుకునేది లాంగ్ రిలేషన్షిప్ ఏది అంటే ఖచ్చితంగా అది భార్యాభర్త రిలేషన్ మాత్రమే. అలాంటి భార్యాభర్త రిలేషన్ మీద ఎన్నో ప్రోగ్రామ్స్లో కామెడీగా చెప్తూ ఉంటారు. నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే ఒకరినొకరు ఎగతాళి చేసుకుంటూ ఉంటారు. ఎరా నీ భార్య ఇలా, నీ భర్త ఇలా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఎగతాళి చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంత పవిత్ర బంధాన్ని ఇలా కామెడీగా అవటానికి కారణాలేంటి? ఇది తాళి బంధమా లేదా ఎగతాళి బంధమా? దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? ఇద్దరికి అండర్స్టాండింగ్ లేకపోవటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటమే. సమాజానికి ఆయుపట్టు కుటుంబం కాదా? కుటుంబానికి ఆయుపట్టు ఏంటి? భార్యాభర్త రిలేషన్ కాదా? భార్యాభర్త రిలేషన్ కరెక్ట్గా ఉంటేనే కదా ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది, పిల్లలు సంతోషంగా ఉండగలుగుతారు. ఇలా కుటుంబం బాగుండాలి అంటే ఫస్ట్ భార్యాభర్త సరిగ్గా ఉండాలి, ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇలా ఎలాంటి గొడవలు లేకుండా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలంటే కొన్ని ఈగోలను తగ్గించుకోవాలి. ఎవరి మనసు ఎలాంటిదో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇందులో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. అందులో మొదటిది, వాళ్ళకి మీరు ఏ గిఫ్ట్ తెచ్చినా అవసరంలా, మీరు ఇంకేం చేసినా వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? చిన్న పొగడ్త అంతే. కొంతమంది ఇలానే ఉంటారు, వాళ్ళని పొగిడితే చాలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. పొగిడితే ఏం పోతుంది చెప్పండి? ఒక చిన్న మాటే కదా. వాళ్ళు ఇంకా మీరు ఏదంటే అది చేస్తారు. ఏదో వాళ్ళ కోసం ఒక చిన్న మాట అంటం వల్ల తప్పేంటి చెప్పండి? వీళ్ళకి పొగడుతుంటే చాలు, వీళ్ళకు మీరు ఏ గిఫ్ట్ ఇచ్చినా నచ్చదు, ఇంకా మీరు ఏది చేసినా నచ్చదు. ఇంకా రెండో రకం వ్యక్తులు ఎలా ఉంటారో తెలుసా? మీరు ఎన్ని పొగిడినా కానీ వీళ్ళకి నచ్చదు. మీరు పొగడ్తలతో పని చేయించుకోవాలి అనుకున్నా కానీ వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ఎలా ఉంటారో తెలుసా? ఏదైనా వాళ్ళ కోసం చిన్న గిఫ్ట్ ప్లాన్ చేసినా కానీ, ఏదైనా వాళ్ళ కోసం వాళ్ళకంటూ వాళ్ళకి ఇష్టమైన వస్తువు ఏదన్నా తీసుకొచ్చినా కానీ చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు ఎంత పొగిడినా ఇలాంటి వాళ్లకు అవసరం లేదండి. ఒక పొగడ్త కాదు, మీరు ఆ రోజంతా పొగుడుతూనే ఉన్నా కానీ వాళ్ళకి లెక్క కూడా ఉండదు, అసలు కేర్ కూడా చెయ్యరన్నమాట. వాళ్ళకి కావాల్సింది చిన్న గిఫ్ట్ అంతే. అది కూడా ఖరీదైంది ఇవ్వాలి అలా కూడా కాదండి. వాళ్ళ కోసం మీరు ఏదైనా తీసుకొచ్చారా లేదా, అమ్మో మా వారికి నేనంటే ఎంత ప్రేమ, అమ్మో నా భార్యకి నేనంటే ఎంత ప్రేమ అని ఒక చిన్న సంతోషం. అదే భర్త అనుకోండి, మీరు ఇష్టమైన వంట చేసి పెట్టండి, ఈరోజు మీకు ఇష్టమైన వంట చేశానండి అని మీరు వాళ్ళకి ఇష్టమైన వంట చేసి పెట్టండి, వాళ్ళల్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా మూడో వ్యక్తులు, వీళ్ళు ఎలా ఉంటారో తెలుసా? మీరు ఎన్ని పొగిడినా నచ్చదు, మీరు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా నచ్చదు, మీరు లక్షలు ఖర్చు పెట్టి గిఫ్ట్లు ఇచ్చినా వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ఎలా ఉంటారో తెలుసా? వీళ్ళకి ఏమీ అవసరం లేదండి.
కొంచెం ప్రేమగా నాలుగు మాటల దగ్గర కూర్చొని ప్రేమగా వాళ్ళ తల మీద నిమిరితే చాలు, వాళ్ళు మీ నుంచి ఇంక ఏమీ కోరుకోరండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. వీళ్ళు మీరు ఎన్ని పొగిడినా అవసరం లేదు, అలాగే మీరు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా అవసరం లేదు. వీళ్ళు మీ ప్రేమను మాత్రమే కోరుకుంటారు. అది కూడా మీరు దగ్గరికి తీసుకొని వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని ఒక చిన్న ఓదార్పునిస్తే చాలండి, వాళ్ళు ఇంకా ఫ్లాట్ అంతే. కొంతమంది ఎలా ఉంటారంటే పొగడ్తలు కానీ గిఫ్ట్ కానీ ఏదైనా మిక్సింగ్లో ఉంటారు. మీరు ఇలా కాకుండా ఇప్పుడు పొగడ్త కావాలి అన్న వాళ్ళకి గిఫ్ట్లు ఎన్నిచ్చినా ఉపయోగం లేదు, గిఫ్ట్ కావాలి అన్న వాళ్ళకి మీరు ఎంత పొగిడినా ఉపయోగం లేదు. అలాగే ఈ గిఫ్ట్లు పొగడ్తలు ఏమి అవసరం లేదు, నాకు నీ ప్రేమ చాలు అనుకునే వాళ్ళకి మీరు ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా ఎన్ని పొగడ్తలు పొగిడినా అవసరం లేదు అనుకునే వాళ్ళకి వాళ్ళకి అది ఇస్తే ఎలా బ్యాలెన్స్ అవుతుంది అది? ఎవరికి ఏది కావాలో అవతల వ్యక్తి మెంటాలిటీ ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి మీరు ప్రవర్తించాలి కదా. లేదు నేను ఇలానే ఉంటాను, నాకు ఇంతవరకే తెలుసు అని మీరంటే ఇంకా ఎప్పుడు మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు? లైఫ్లో చిన్న చిన్న విషయాలకు పెద్ద గొడవలుగా చేసుకోకండి. మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది, మీ కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది. అర్థమైంది కదా లాజిక్? చిన్న ఈగోని తగ్గించుకుంటే అందరూ హ్యాపీగా ఉంటారు. మరి నేను చెప్పిన విషయం మీకు నచ్చిందో లేదో మీ లైక్ ద్వారా తెలియచేయండి, చిన్న కమెంట్ తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.